కాబట్టి ఇదిగో వివేకం కలిగి దేవుని వెతుకు వారి కలరు అని యెహోవా ఆకాశం నుండి నరుని చూసి పరిశీలించిన అంటే యెహోవా తండ్రి అయిన దేవుడు ఆకాశం నుండి నరుని ఏం చేస్తున్నాడు చూస్తున్నాడు. ఎలా బ్రతుకుతున్నాడు, తినడానికి ఆహారం ఇచ్చాను, త్రాగడానికి నీరు ఇచ్చాను, ఉండడానికి ఇల్లు ఇచ్చాను, తాను సేదపరచుకోవడానికి అనేకమైన సృష్టిలో ఆయన పాదం కింద పెట్టేను. ఇది అనుభవించుకుంటూ రాత్రి అనగా పగలనగా ఇవన్నీ కూడా చెట్లు ఉన్న కాయల్ని అనేక జీవరాశులు ఇవన్నీ కూడా అనుభవిస్తూ నా కొరకు ఒకసారి ఆయన ఆలోచన చేస్తున్నాడా లేదా అని పరలోకపు కన్నతండ్రి అంటే ఆ వేదనతో మనకు ఎదురు చూస్తున్నాడండి. అందుకే మనం ఈరోజు తెలుసుకోవాల్సింది ఏంటంటే జాగ్రత్తగా బ్రతకాలి క్రైస్తవుడు. దేవుడు ఉన్నాడు ఒకరోజు, దేవుడు ఉన్నాడు మర్చిపోకూడదు, దేవుడు ఉన్నాడు మర్చిపోకూడదు. దేవుడు అందు మనము భయభక్తి కలిగి జీవించాలి. ఆలోచించండి ప్రియమైన. చాలామంది ఏమని మాట్లాడతారంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అని మాట్లాడుకుని వెళ్ళిపోతుంటారు. మనం ఒకప్పుడు చిన్న పాఠంలో చదువుకున్నప్పుడు మొదటిగా తల్లి తండ్రికే, తర్వాత గురువు అట, తర్వాత దైవం, దైవము లాస్ట్ వాడా. కానీ మొదటికి ఏంటంటే దైవం, మొదటిగా దైవం, రెండోదిగా తండ్రి, మూడోదిగా తల్లి, నాలుగోది గురువు అని మనము తెలుసుకోవాలి. తెలియనప్పుడు మొదటిగా తల్లి తండ్రి, తల్లిగా తండ్రిగా గురువుగా దైవంగా కొలిసాము. చూడండి, మన కన్న తండ్రి అయిన దేవుణ్ణే లాస్ట్ పెట్టేస్తామండి. ఆలోచించండి, ఒక తల్లిని ఫస్ట్ పెట్టాము, తండ్రిని రెండోగా పెట్టాము, ఒక గురువుగా ఈ మూడో వాడు పెట్టాము, దేవుణ్ణి నాలుగో వాడిగా పెట్టేస్తాము. ఎంత బాధాకరం అండి. కానీ మొదటిగా మనం తెలియపరచండి, తెలుసుకోవాల్సింది ఏంటంటే మొదటిగా ఇదిగో దైవం, దైవం అంటే దేవుడు అని మనం చెప్పాలి. కాబట్టి మొదటిగా దేవుడు ఉన్నాడు, తర్వాత తండ్రి, తర్వాత గురు, తల్లి, తర్వాత గురువు అని మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా తెలుసుకోవాలి దేవుడు బిడ్డలారా. కాబట్టి అందుకే ఇదిగో వివేకం కలిగి దేవుని వెతుకు వారి కలరు అని యెహోవా ఆకాశంలో నరుడు చూసాట పరిశీలిస్తున్నాడు, మనకు ఇదిగో ఎదురు చూస్తున్నాడు, ఆలోచిస్తున్నాడు పరలోకం నుండి. నువ్వు ఏం చేస్తున్నావు? కీర్తన గ్రంథం చెప్పినట్లు నువ్వు కూర్చున్నా, నిలబడినా, పడుకున్నా, లేస్తున్నా నీ వైపు చూస్తున్నాడట దేవుడు. కాబట్టి ఇంత మంచి దేవుడు మనం చూస్తున్నాడు. దేవుడు ఉన్నాడని చెప్పడానికి కూడా మనకు యోగ్యత లేని పరిస్థితులు అయిపోయామండి. కాబట్టి ఇదిగో క్రైస్తవుడు జాగ్రత్త బ్రతకాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడని మనం చెప్పాలి. మొదటిగా దేవుడి కొరకు మనం మాట్లాడాలి. కాబట్టి ప్రేమ సహోదరులు ఆలోచించాలి. చాలామంది ఏంటంటే ఉన్నాడు, దేవుడు ఉండడం బట్టి భూమి ఆకాశం కలిగింది, సూర్య నక్షత్రం కలిగింది, ప్రకృతిలో ఉన్న జల జీవరాశులు కలిగాయి. వీటిని అనుభవిస్తూ బ్రతుకుతున్న మనిషి నీవు ఒక్కొక్కసారి గ్రహించి తెలుసుకో. కాబట్టి ప్రేమ బిడ్డలారా, మనం జాగ్రత్తగా ఆలోచించాలి. కాబట్టి దేవుడు ఉన్నాడు, దేవుని కొరకు నువ్వు బ్రతుకు అని చెప్పాలి. దేవుడు ఉన్నాడు, జాగ్రత్తగా ఉందని చెప్పాలి. ఇది మన బాధ్యత అండి, మన బాధ్యత. అందుకని ఈ మాట ఆ యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఎవడును ఎప్పుడైనా దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. ఇదిగో పరలోకం నుండి యేసుక్రీస్తు భూమి మీద వచ్చి, ఇదిగో తండ్రి అయిన దేవుడు మనకు ఉన్నాడు, సింహాసనం మీద కూర్చున్నాడు, నీకోసం నా కోసం ఆలోచన చేసి ఇదిగో అక్కడ నుండి మనకు ఎదురు చూస్తున్నాడు. కానీ తండ్రి దేవుడు మన తండ్రి ఉన్నాడని తెలియపరచడానికి భూమి మీద వచ్చి ఇదిగో తెలియపరచాడు. అందుకే దేవుడు ఉన్నాడు, జాగ్రత్త.